అండి అందరికీ vlog వచ్చేసి ఊరు నుంచి వచ్చాక స్టార్ట్ చేశాను. చాలా డేస్ అయింది కదా, వన్ వీక్ అవుతుందేమో వీడియోస్ పెట్టగా. ఈరోజు అయితే ఇంకా ఊరు నుంచి వచ్చాక ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. vlog అయితే కంటిన్యూ అవుతుంది. వచ్చేసి నార్మల్గా మొన్న ఊరికి వెళ్ళేటప్పుడు విడిచిన బట్టలు అయితే వేసేసాను. ఇంకా ఈ టబ్లో ఉన్నవి ఇవి వచ్చేసి ఊరికి వచ్చేటప్పుడే వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా మళ్ళీ అప్పటికప్పుడు ఆటో వచ్చేస్తుంది అన్నట్లుగా మళ్ళీ ఇవైతే ఇలాగే మడత పెట్టేశాను. తడి తడిగా ఉన్నాయి. ఇవైతే క్విక్ వాష్ అయితే పెట్టేశాను. ఇంకా బయట కూడా ఉన్నాయి. బయట అయితే శారీసు అవన్నీ నానబెట్టి పెట్టేసాను. ఇవైతే మిషన్ వాష్ అయితే వేయకూడదు కదా, అందుకనేసి హ్యాండ్ వాష్ అయితే చేద్దాం అన్నట్లుగా. అది శారీ అయితే కొంచెం కలర్ అయితే పోతుంది, అందుకనేసి సపరేట్ అయితే పెట్టేశాను. ఇంకా అవన్నీ పిల్లల బట్టలు, నావి శారీస్ కట్టుకున్నాను కదా ఊర్లో, అవి ఉన్నాయి. ఇంకా ఈ బ్యాగ్స్ కూడా వాష్ చేసేద్దాం అన్నట్లుగా అన్నీ పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇలాగైతే ఉంది. ఈ మొక్కలకి వన్ వీక్ అవుతుందేమో మొక్కలు. ఇంకా నిన్న మా హస్బెండ్ పోసాడు కానీ నిన్న వచ్చేసి మళ్ళీ ఎండిపోయాయి. వాటర్ అంతా చూడండి, మొక్కలు అయితే ఇలాగ అయిపోయాయి. నేను ఎక్కడికన్నా ఊరికి వెళ్ళాలంటే ఇవి ఉండేది కొన్నే కుండీలు, ఇవి మొక్కలు. కానీ ఊరికి వెళ్ళాలంటే ఆలోచిస్తాను ఈ మొక్కల కోసము. ఇష్టంతో వేసుకున్నాను కదా, అందుకనేసి ఇంకా చూడండి ఇలాగైతే ఎండిపోయాయి. ఇంకేం చేస్తాం, ఇంకా వెళ్ళాలి కాబట్టి వెళ్ళాము ఇంకా ఊరికి. ఇంకా ఈ సమ్మర్ అంతా ఇంకా మళ్ళీ ఇంక ఇక్కడే కాబట్టి మళ్ళీ ఇలాగ వచ్చేస్తాయిలేండి. ఇంక ఈ విధంగా అయితే ఈ మొక్క మాత్రము ఇది ఇండోర్ ప్లాంట్ అనుకుంటా, కొంచెమే ఎండిపోయింది. అయినా సరే మేము బయట అయితే పెట్టేసాము. ఈ సంపు దగ్గర పిల్లలు వచ్చేస్తారు అన్నట్లుగా ఇదైతే ఈ విధంగా అయితే పెట్టేసాము. ఇంక ఇక్కడ ఇవన్నీ వాష్ చేయాలి. ఇంకా ఇప్పుడైతే అవన్నీ వాష్ చేయాలి. టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసి ఊర్లో మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో వాషింగ్ మిషన్లో వేస్తూనే ఉంటాను. అయినా సరే ఎక్కడి నుంచి వస్తాయి ఏమో బట్టలు, ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చేస్తాయి. నేను అందుకే ఇంకా నేను ఊరికి వెళ్ళాలంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇలాగ డబల్ వర్క్స్ ఉంటాయని అసలు ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడను. కానీ ఇంకా వెళ్ళాలి, ఇంకా వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్ మొత్తం ఇంకా మా ఇంట్లోనే మళ్ళీ. ఇంక ఇప్పుడైతే ఇంకా అవన్నీ వాష్ చేసేయాలి. అది శారీ చెప్పాను కదండి, కొంచెం కలర్ అయితే పోతుంది. నేను బాగుంది కదా కలర్ అంటే ఉంది నాకు, కానీ గుర్తు లేదు, మళ్ళీ ఆ కలరే తీసుకున్నాను అలాగా. కానీ అంత మనము ఎప్పుడైనా సరే లైట్ కలర్స్ తీసుకోవాలి. ఇవి కలర్ బాగుంది కదా అనేసి తీసుకుంటే అలాగే కలర్ అయితే పోతాయి, కొద్దిగానే పోతుంది చూడాలి. అందుకే సపరేట్గా అయితే నానబెట్టేసాను. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇదండి. మళ్ళీ అవన్నీ వాష్ చేసేసి ఆరేసి అనే లోపు టైం టెన్ అవుతుంది. ఇంకా నిన్న నైటు ఇంటికి వచ్చేసి మళ్ళీ అంటే పూజ చేసేసి ఒడిబియ్యం పెట్టారు కదా మా అమ్మ వాళ్ళు, అవి ఉడకబెట్టేసి ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేసేసాను. ఇంకా అలాగ నిన్న నైటు టైం నిన్న ఇంకా ఫుల్గా అంటే మార్నింగు మార్నింగే నైన్కి అంతా మోసేసారు ఒడిబియ్యము. మాకు ఆటో రావడం లేట్ అయింది. ఫోర్కి త్రీకి అలాగా స్టార్ట్ అయితే ఇంటికి ఇక్కడికి వచ్చేలోపు త్రీ థర్టీకి అలాగా స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేలోపు సిక్స్ ఫార్టీ సిక్స్ థర్టీ అలాగ అయిపోయింది. మళ్ళీ వచ్చేసి అంతా హౌస్ మొత్తం క్లీన్ చేసేసి మొత్తం ఇంకా ఇంటికి ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చినా అనుకో వెంటనే ఫస్ట్ ఆ బ్యాగులు పక్కన పెట్టేసి, అంటే ఒకవేళ మార్నింగ్ ఆ టైంలో వచ్చేస్తే ఇంకా మొత్తం వాష్ చేసేసి బ్యాగ్స్ బట్టలు ఏమన్నా ఉంటే ఇంకా ఫ్లోర్ క్లీన్ చేసేస్తాను. కానీ నిన్న టైం లేదు కాబట్టి నిన్న ఫ్లోర్ క్లీన్ చేసేసి ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే నానబెట్టేసాను.
ఇంకా మార్నింగ్ ఏం షూట్ చేయలేదండి. అవి వాష్ చేయడం అవన్నీ, ఇంకా అవి వాష్ చేయడము, ఆరేయడము, ఇంకా లోపలికి తీసుకొని వచ్చి మడత పెట్టడం అన్నీ అయిపోయాయండి. ఇంకా ఈవినింగ్ ఆ టైంలో ఆఫ్టర్నూన్ కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో కాస్త అయితే కొట్టేస్తున్నాను. ఇంకా ఎక్కడి నుంచి వస్తుందో ఏమో, పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇంకా one or two times three times అలాగ కొడుతూనే ఉంటాను కసు, అయినా సరే వస్తూనే ఉంటుంది. ఇక్కడైతే కసు అయితే కొట్టేసి ఇంకా ఇది కూలర్లో నీళ్లు నింపేసేయాలి. డోర్ మ్యాట్లు కూడా వాష్ చేయాలి. ఊరికి వెళ్ళేటప్పుడు అయితే వాష్ చేశాను, ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత వాష్ చేద్దాం అన్నట్లుగా. అంటే ఒక ఫైవ్ సిక్స్ డేసేలేండి ఊర్లో ఉన్నది, తర్వాత ఇంకా వచ్చేసాము ఇక్కడికి. ఇంకా కూలర్లో వాటర్ అయితే నింపేస్తే ఒక నైట్ మొత్తం అయితే వచ్చేసాయండి. ఎండలు అయితే మామూలుగా లేవు కదా, ఇంకా మాకైతే కొద్దిగా చల్లగానే ఉంటుందండి. మేము ఇంకా కూలర్ వేసేసుకుంటాం, పైన పిఓపి కూడా ఉంది కాబట్టి అంత వేడి అనిపించదు. కానీ ఊరికి వెళ్ళినప్పుడు మాత్రము ఇంకా వేడికి అస్సలు తట్టుకోలేకపోయాము. అంటే అంత వేడి, ఇంకా జర్నీ చేసేసి ఇంకా ఎక్కడన్నా ఒక చోట అలవాటు అయిపోయింది అనుకోండి, మనము ఇంకొక చోట అయితే ఇంకా మనకి ఏదో నాకు అనిపిస్తుంటుంది కదా. అలాగా మేము అంటే ఇంట్లోనే ఉంటుంటాం కాబట్టి అంత ఎండలు అయితే తెలియలేదు. ఇంకా ఊరికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఇన్ని ఇంత ఎండలు ఉన్నాయి అన్నట్లుగా. ఇక్కడైతే ఇప్పుడు వాటర్ అయితే నింపేస్తే ఇంకా నైట్ మొత్తం వచ్చేస్తాయి. ఆఫ్టర్నూన్ అలాగా ఏం వేసేసుకోము కూలరు. ఇది త్రీ అలాగా పడుతుందండి, త్రీ బకెట్స్ పడుతుంది. నేను టూ బకెట్స్ అలాగా పోసేస్తాను. నైట్ వరకు అయితే పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ అలాగా నింపేస్తుంటాను. ఇంకా కూలరు నార్మల్గా కూలర్ యూజ్ చేసే వాళ్ళు అలాగే పెట్టేసి ప్లగ్ అయితే వాటర్ అయితే పోయొద్దండి, షాక్ అయితే వచ్చేస్తుందంట. అందుకనేసి నార్మల్గా ప్లగ్ తీసేసి పోసేస్తే షాక్ అనేది రాదు. నేనైతే ఇంకా ఇది నార్మల్గా ఇక్కడ వాష్రూమ్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసి పోసేస్తాను. మళ్ళీ అక్కడికి బకెట్ తీసుకెళ్ళి అంటే టైం వేస్ట్ అయిపోతుంది కదా. ఇంక ఇక్కడ చూసారు కదా, బెడ్ పైన బట్టలు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒక పని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. ఇంకా ఒక్కొక్క వర్క్ అయితే స్లోగా అయితే చేసుకుంటున్నాను, అప్పుడంత ఫాస్ట్గా అయితే చేసేసుకోవట్లేదండి వర్క్స్. ఏదైనా సరే ఇంకా నిదానంగా చేసుకుందాంలే, ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు అన్నట్లుగా చేసేసుకుంటున్నాను. అంటే మనం అంటే మనము ఏమంటారు, మనం చేయగలిగిన పనులే చేసేసుకోవాలి. ఇంకా అలాగా అంటే నార్మల్గా డైలీ ఇవి బట్టలు అన్నీ ఉంటాయి మడత పెట్టడం అలాగా వాషింగ్ మిషన్లో వేసినప్పుడు అలాగా. కానీ ఒక్కోసారి బద్ధకం అలాగా అనిపించినప్పుడు అలాగే పెట్టేసి టబ్లో నెక్స్ట్ డే మార్నింగ్ అలా వేసేసుకుంటాను. ఇక్కడ మా చిన్న పాప చూడండి, కొద్దిసేపు కనపడకుంటే మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో అన్నట్లుగా వచ్చి చూసేస్తూ ఉంటుంది. వీళ్ళు ఇంట్లో ఉంటే నాకు చెప్పాను కదండి, డబల్ వర్క్స్ ఏవైనా సరే ఇంకా తినేసి పడేసి ఇంకా అన్నీ వేస్తూనే ఉంటారు. నేను కసు కొట్టడము, ఫ్లోర్ క్లీన్ చేయడం అదే సరిపోతుంది. స్కూల్కి వెళ్తే మార్నింగే వంట అయిపోతుంది, ఇంకా పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి నైన్ టెన్ లోపు. కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రము ఇంకా డే మొత్తం చేసినా అలాగే ఉంటాయి. అంటే స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి లేట్ అయిపోతుంది పిల్లలకి అన్నట్లుగా ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంకా తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేస్తుంటాము, హౌస్ కానీ వంట మొత్తం చేసేస్తుంటాము కదా. స్కూల్ లేనప్పుడు మాత్రము ఇంకా ఇలాగ ఉండిపోతుంది, వర్క్స్ అన్నీ పెండింగ్లో ఉండిపోతాయి. ఇక్కడైతే వాటర్ అయితే హాఫ్ బకెట్ ఉన్నాయండి. అవైతే ఇలాగా చుట్టూ కాంపౌండ్ చుట్టూ చల్లేద్దాం అన్నట్లుగా. ఎక్కువ డస్ట్ అయితే వచ్చేస్తుంది, ఎన్నిసార్లు క్లీన్ చేసినా మళ్ళీ కొద్దిసేపు ఆరిపోయిన తర్వాత క్లీన్ చేస్తున్నారా లేదా అన్నట్లుగా అయితే ఉంటుంది. ఇక్కడైతే వాటర్ అయితే కొట్టేసి మళ్ళీ డోర్ మ్యాట్లు వాష్ చేసిన తర్వాత బయట కూడా చల్లేస్తాను. ఇంకా సమ్మర్ కదా, వాటర్ చూసి వాడుకోవాలి, వేస్ట్ అయితే చేయట్లేదు లేండి. నేను నార్మల్గా డోర్ మ్యాట్స్ వాష్ చేసినవి బయట ఉంటుంది కదా స్టెప్స్ పైన అలాగా, అంటే కింద ఉంటుంది కదండి మనం ముగ్గు వేసే చోట, అక్కడైతే పోసేస్తాను వాటరు. ఇంక ఇక్కడైతే డోర్ మ్యాట్లు అన్నీ నానబెట్టేసి వాష్ చేసేస్తే ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్లే. ఇంకా డోర్ మ్యాట్లు వాష్ చేయడం అవేం చూపించట్లేదండి. నార్మల్గా ట్రైపాడ్కి అయితే సెట్ చేయాలి. ట్రైపాడ్కి సెట్ చేసినప్పుడు గాలి వచ్చేసింది అనుకోండి, ట్రైపాడ్తో పాటు మొబైల్ కూడా పడిపోతుంది. ఆల్రెడీ ఒకసారి నాది మొబైల్ పగిలిపోయింది, అందుకనేసి ఇంక ఈసారైనా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా యూట్యూబ్లో నుంచి వచ్చింది నాకేం లేదు, కానీ మళ్ళీ ఇలాగ డబలు అంటే నార్మల్గా ఇలాగా మొబైల్ అవన్నీ పోతే కష్టం అవుతుంది కదండి, మళ్ళీ వీడియోస్ తీసుకోవడానికి ఉండదు. అందుకనేసి ఈసారి మొబైల్ జాగ్రత్తగా చూసుకుందాం అన్నట్లుగా ఇంకా ఈ ట్రైపాడ్కి అయితే పెట్టట్లేదు ఎక్కువగా, బయట ఉన్నప్పుడు అలాగా గాలి వచ్చేస్తుంది అన్నట్లుగా. ఇక్కడ మా చిన్న పాప చూడండి, మా పెద్ద పాపలేండి, వాటర్ అయితే నింపేస్తుంది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా అయిపోయామండి ఊరు నుంచి వచ్చాక. అంటే వాటరు తన మొక్కల్ని అంటే ఇద్దరు పంచుకున్నారనమాట. నాలుగు కుండీలు ఉన్నాయి కదా, ఫైవ్ ఏమో ఉన్నాయి కదా, అందులో ఇవి నీవి ఇవి నావి అన్నట్లుగా మొక్కలు ఎవరి మొక్కలకు వాళ్ళు వాటర్ అయితే పోసేసుకుంటుంటారు. ఇక్కడ ఇంకా డోర్ మ్యాట్లు కూడా వాష్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఇవి ఆరబెట్టేసాను అనుకోండి, ఇంకా నా వర్క్స్ మొత్తం ఇంకా కంప్లీట్ అయిపోయినట్లే. మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు ఇలాగ అన్ని వర్క్స్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి స్టెప్స్ పైన మొత్తం అయితే కాంపౌండ్ మొత్తం ఉంటుంది కదండి, హౌస్ మొత్తం చుట్టూ మొత్తం అయితే ఇలాగ క్లీన్ చేసేసాను. ఇంకా ఫైనల్గా ఇంకా ఇప్పుడు నాకు నా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా ఇలాగా ఉంటు ఉంటాయి ఇంకా వర్క్స్ అన్నీ. ఇంక ఇక్కడ డోర్ మ్యాట్లు కూడా ఆరేస్తే ఇంకా అంత వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ లేదా ఈవినింగ్ అలాగా తీసేస్తాను. ఈవినింగ్ ఇప్పుడే కదా వాష్ చేసింది, నెక్స్ట్ డే మార్నింగ్ లేక ఈవినింగ్ టైంకి అంతా ఆరిపోతాయి. కిందనే.